దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం పేతురు మొదటి పత్రిక మూడు పన్నెండు. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. దేవుడి చక్కటి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ప్రభు యొక్క కన్నులు అంటండి, దేవుని కన్నులు అండి. ఆయనకి ఎవరైతే విధేయత కలిగి భయభక్తులు కలిగి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో వారి మీద ఆయన కన్ను దృష్టి ఉందంటండి. అలాగే ఆయన చెవులు కూడా ఎవరైతే దేవునికి భయభక్తులు కలిగి నిత్యము ప్రార్థిస్తూ ఉంటారో వారి వైపు ఆయన చెవులు ఒగ్గున్నాయంటండి. ఎంత గొప్ప దేవుడో చూసారా? ప్రియ సహోదరి సహోదర, నువ్వు మరి దేవునిని ప్రేమించి భయభక్తులు కలిగి ఉన్నావా? అలాగైతే ఆయన కనుదృష్టి నీ మీదే ఉంటుంది. ఆయన చెవులు నీ ప్రార్థన మానక ఆలకిస్తాయి. నీకు ఏ సమస్య ఉన్నా నీ మొర్రను అస్సలు ఎప్పటికీ త్రోసివేయరు. నీ కన్నీటి ప్రార్థనలు అంగీకరించి ఆయన మనస్సు, ధ్యానం, ఆలోచన నీ మీద పెట్టి నీకున్న సర్వ శోధనలు తొలగిస్తారు. కాబట్టి ఆయన ప్రేమ నమ్ముచున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అలాగైతే నీ జీవితంలో ప్రతి కీడు తొలగింపబడి ఆశీర్వాదాలు దిగి వస్తాయి. నువ్వెవరివైనా సరే, బిడ్డలు లేకపోయినా, కుటుంబంలో సమస్యలు, రుణాలు, ఎలాంటి శోధనలో ఉన్నా ప్రభు నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్నారు. ఆయన కనుదృష్టి, ఆయన ఆలోచన, ఆయన మనస్సు నీ మీద ఉంటే నీకేం తక్కువ సహోదరి సహోదర? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడు. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి ప్రభువా. ఎవరైతే నాయనా నిన్ను ప్రేమించి భయభక్తులు కలిగి ఉంటారో వారి మీద నీ దృష్టి మనస్సు పెట్టి నాయనా వారి ప్రార్థనలు నీవు ఆలకించడానికి నీ చెవులొగ్గుతున్నందుకు నీకు స్తోత్రాలు. అలాగే ప్రతి బిడ్డలను దీవించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. అలాగే మీ దాసులను, దాసులను కాపాడి మీ సన్నిధి కాంతి అందరికీ దయచేసి మహిమ పొందు శక్తి గల యేసయ్యనామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ కుటుంబాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.